హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది పక్కిలాగు ఫ్రెండ్స్. ఎప్పుడో ఒక వీడియో పెట్టాను మీకు, కానీ ఈ మధ్య అంతా వాన పడింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, ఇది పక్కులాగని ఎప్పుడో ఒక వీడియో పెట్టాను మీకు. ఈ మధ్య అంతా వాన పడింది కదా అని 3 గంటలుగా వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ అన్నీ ఎతికి చూడండి, చెండు కొండల్లో నుంచి వస్తుంది ఫ్రెండ్స్ ఈ వాగు. ఈ మధ్య బాగానే వాన పడ్డాయి మాకు. చూద్దాం రండి, నాకేం చూడండి, ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఇద్దరు ఇట్ట ఇట్ట జరుపుకుంటూ నేను ఏరాను ఫ్రెండ్స్. జరుపుకుంటూ ఏరితే నాకు మంచి రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం లెంత్ అయినా కూడా మీకు అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. లైక్ చూడండి, కొంచెం ఈరోజు మాత్రం ఎక్కువ రాళ్ళు ఉన్నాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లాక్ రాయి కూడా దొరికింది ఫ్రెండ్స్ నాకు. కానీ చూడండి ఎంత బాగుందో, చూడండి దొరికింది. చూడండి మెరుస్తూ ఉన్నట్టు. ఇది ఎట్లో వానలు పడ్డాయి కదా ఫ్రెండ్స్, అందుకే వచ్చి ఎతుకుదాం, చాలా రోజులు అయిపోయింది ఎతికి అని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో రాయి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం ఎక్కువ రాళ్ళు దొరికినాయి కాబట్టి మీకు లెంత్ ఎక్కువైనా చూపిస్తాను, ఏమనుకోబాకండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండల్లో ఎందుకు ఎతుకుతున్నావు అమ్మా, ఏం దొరుకుతుంది అంటారు మీరు. నాకేమో మాకు నమ్మకం ఉంది ఈ కొండల్లో దొరికాయని. ఎందుకంటే పూర్వకాలంలో ఇక్కడ సొరంగం ఉందంట ఫ్రెండ్స్. మా ఆయన కూడా పోయి వచ్చారు ఆ సొరంగంలోకి. డ్యామ్ గేట్ల కింద ఇక్కడి నుంచి ఉదయగిరి దాకా సొరంగం ఉందంట ఫ్రెండ్స్. అప్పుడు రాను పోను మనుషులు చేస్తున్నారంట. మా ఆయన కూడా కొంచెం దూరం పోయి ఇక్కడ నీళ్ళు వచ్చేసరికి భయపడి వచ్చేసారు ఫ్రెండ్స్. ఇది మా ఆయన కూడా చెప్పారు, సొరంగం ఉంది ఇక్కడి నుంచి బైరాగుల కోన దాకా సొరంగం ఉంది అంట ఫ్రెండ్స్. ఏట్లో నుంచే ఉందంట.
డ్యామ్ కింద గేట్ నుంచి ఉందంట ఫ్రెండ్స్. అప్పుడు బైరాగుల కోన శ్రీకృష్ణ ఉదయగిరి రాజులు పెంచల కోనకు పోవడానికి ఆ సొరంగం ద్వారా పోతుండేవాళ్ళంట. అందుకు వాళ్ళందరూ తిరిగే నాలే కదా ఇది అని నాకు. అదిగాక మా దేవాలయంలో ఉన్నది, శివాలయంలో ఉన్నది పుట్టు శిల ఫ్రెండ్స్. ఆ దేవుడు స్వయంభూగా వెలిసిన శిల, ఎవరు మనుషులు పెట్టింది కాదు. అంతకుముందు ఏట్లో బావి ఉన్నిందంట. ఆ బద్వేలు, జూలపల్లి అక్కడి నుంచి నడిచి వచ్చేవాళ్ళంట. మా బావ పెళ్ళికి కూడా కొండెక్కిపోయి ముత్తుకూరు పోయి పెళ్లి చేసుకుని మళ్ళీ కొండెక్కి వచ్చిండ్రంట. ఆ రోజు అక్కడ బావి దగ్గర దొరికేవంట ఫ్రెండ్స్. అందరు చెప్తుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోబాకండి, చెప్తుంటే మీకు చెప్తున్నాను. అప్పుడు దొరుకుతున్న నేల కాబట్టి నేను ఆశగానే ఎతుకుతున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ ఏమైనా దొరుకుతాయేమోనని. చూడండి, ఈరోజు రాక రాక చాలా రోజుల తర్వాత వచ్చాను. ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఇక్కడ. చూడండి, ఇన్ని రాళ్ళు దొరికాయి నాకు ఈరోజు అయితే చాలా సంతోషంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. దొరకడం కూడా ఈ గుళ్ళలోనే చూడండి, గుళ్ళ ఎంత ఉందో చూడండి ఒకసారి. ఈ గుళ్ళల్లోనే ఎతుక్కుంటూ 3 గంటలకు వచ్చాను ఫ్రెండ్స్, ఎండ కూడా చూసుకోకుండా వచ్చి మంచి వీడియో చేయాలి, మీకు మంచి స్థలం చూపించాలి, లొకేషన్ చూపించాలని వచ్చాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, క్రిస్టల్స్ ఫ్రెండ్స్. నేను diamond అని అనుకోలేవడం లేదు నాకు, కాకపోతే కొంచెం మంచి రాళ్ళు దొరుకుతున్నాయి కదా అని. ఇంతకుముందు కూడా దొరుకున్నాయి ఫ్రెండ్స్ నాకు, ఇలాంటి రాళ్ళే దొరికాయి ఇక్కడ. diamond లాంటి రాయి కూడా దొరికింది. తీసుకుని పోయి చూపిస్తే హార్డ్నెస్ ఒక్క పాయింట్ తక్కువ ఉందని ఆయన, ఒక్క పాయింట్ తక్కువ ఉందమ్మా హార్డ్నెస్ అని చెప్పేసిండు. చూడండి ఎంత బాగుంది రాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎల్లో క్రిస్టల్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది రాయి. ఇలాంటి రాళ్ళన్నీ మా కొండల్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, లొకేషన్ చెప్పకుండా వీడియో చెప్పేస్తుంది అనుకోవద్దు. లొకేషన్ వచ్చేసి సోమశిల ఫ్రెండ్స్. మా ఇంటి కాడి నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంది ఇది. మీ సోమశిల నుంచి 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు పోవాలి ఫ్రెండ్స్. కొండ దగ్గర ఈ వాగు ఉంది. ఆ వాగులో నేను చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ గుళ్ళలోనే ఎతికి ఎతికి నేను 3 గంటల నుంచి ఎతికితే ఈ రాయిలు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, బెచ్చలాగుంది కానీ చూడడానికి ఎంత బాగుందో. ఇంత పెద్దవి ఉండవు అనుకుంటాను, కాకపోతే ఇలాంటి రాళ్ళు ఇక్కడ దొరికాయని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ డైమండ్స్ అని నేను ఎలా చెప్తాను చెప్పండి. మంచి రాళ్ళు, మంచి క్వాలిటీ గల రాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయని మాత్రం చెప్తాను. కానీ మీకు ఈ వానలు పడ్డాయి కదా ఫ్రెండ్స్, ఈ ఏట్లో ఇలాంటివి దొరుకుతాయి. ఎందుకంటే ఇది మూడోసారి నాకు దొరకడం. ఒకప్పుడు ఛానల్ పెట్టలేదు, అప్పుడు ఏరాను, తీసుకుని పోయి చూపించాను కూడా అన్నకి. ఇలాంటి ఏరుమా అని చెప్తున్నాడు కానీ నాకు హార్డ్నెస్ ఎంత, ఎక్కడ తీసుకుంటారు అని చెప్పడం లేదు. తీసుకుంటారమ్మా పెట్టుండు అంటాడు. ఇలాంటివన్నీ ఏం చేయాలా, అన్నీ దాచి పెడుతున్నాను. ఇలాంటి క్వాలిటీ రాళ్ళన్నీ దాచిపెట్టి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి మీద చూడండి గీతలు గీతలుగా మన diamond మీద ఎట్ట ఆకారం ఉంటుందో అట్టుంది. చూడండి ఎంత బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, రాళ్ళన్నీ మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుండే రాళ్ళు. ఇలాంటి నాకు ఇంకొకసారి లొకేషన్ చూడండి మీరంతా. చూడండి, ఏట్లోనే కూర్చొని ఈ ఏట్లోనే నేను వీడియో తీసుకొని పోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, చూడండి ఎంత బాగుండే రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చూడండి. మీ అందరికీ ఇంత కష్టం కూడా నేను లెక్క చేయడం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు దూరం పోయి తీసేంత స్తోమత లేకపోయింది. కానీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఎక్కడెక్కడ ఏమేమి వాగులు ఉన్నాయి, ఏమేమి లొకేషన్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. రేపు కూడా పోతున్నాను ఆ వాగులో. నాకైతే కొంతమంది చిన్న చిన్న బంగారు రేణువులు దొరికాయి మాకు ఆ వాగులు అని చెప్పారు. ఆ వాగు పోయి నేను జల్లెడ మొన్న తీసుకుని పోలేదు ఫ్రెండ్స్, పోయి వచ్చాను కానీ తీసుకుని పోలేదు. ఇప్పుడు జల్లెడ తీసుకుని పోయి అది కూడా ఎంతవరకు దొరుకుతున్నాయి ఏమో నిజానిజాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడేది మీరు ఒక్క లైక్ ఒక షేర్ సబ్స్క్రైబ్ చేస్తారనే friends. Please like share subscribe friends. చూడండి ఎంత బాగుండయో. ఇక్కడ పెట్టేసి మీకు అన్నీ చూపిస్తూనే వీడియో లెంత్ చేస్తాను friends. Like share subscribe friends. Bye friends.